అంటే కొంతమంది సభ్యులు సూచించారమ్మా, ఏంటంటే తెలుగులో మాట్లాడితే చక్కగా ఉంటుందని. సో మీ నియోజకవర్గ ప్రజలకు కూడా మీరేం చెప్పారో అర్థం కావాలి అంటే స్పష్టంగా కొంచెం నెక్స్ట్ టైం మాట్లాడినప్పుడు తెలుగులో మాట్లాడితే బాగుంటుంది అనేది కోరిక. బట్ కంఫర్ట్ లేకపోతే that's your choice. కానీ వీలైనంత వరకు తెలుగులో మాట్లాడితే మీ నియోజకవర్గ ప్రజలు ఎక్కువ సంతోషిస్తారు. ఆదినారాయణ రెడ్డి గారు కూడా అదే సూచిస్తున్నారు. సో ఇక ఈరోజు ఇంకొక భారతీయ జనతా పార్టీ ఈశ్వరరావు గారు, మీరు ఎంత తొందరగా ముగిస్తే అంత తొందరగా అందరూ భోంచేస్తారు.
వాళ్ళు పక్కన లేరు సార్ అధ్యక్ష. 11 మంది వాళ్ళు కూర్చోవాలి సార్ అధ్యక్ష. వాళ్ళు లేరు. నా పక్కన కూర్చుంటే నాకు చాలా అదృష్టం. ఈరోజు సీట్ల కేటాయింపులో నా పక్కనే వచ్చాడు వాళ్ళ నాయకుడు. వాళ్ళు లేరు, కానీ ఆల్ టైం అయినా మాకు ఇవ్వండి అధ్యక్ష.
కొన్ని కోరికలు తీరవు.
మమ్మల్ని చావు వరకు తీసుకెళ్లారు అధ్యక్ష. వాళ్ళు మమ్మల్ని చావు వరకు తీసుకెళ్లారు. ఈరోజు వచ్చి నా పక్కన కూర్చుంటారేమో అని ఆశగా చూస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, అభివృద్ధి సంక్షేమానికి సమాన ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకి, స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యానికి అద్దం పడుతుంది అధ్యక్ష ఈ బడ్జెట్. జగన్మోహన్ రెడ్డి సృష్టించినటువంటి ఆర్థిక విధ్వంసం నుండి బయటపడుతూ ప్రవేశపెట్టిన రాష్ట్ర ప్రగతిశీల బడ్జెట్ అధ్యక్ష ఇది. అధ్యక్ష, ప్రముఖ కవి శంకరంబాడి సుందరాచారి గారు రచించిన మా తెలుగు తల్లికి మల్లెపూదండ కే వన్నె తెచ్చేలా తెలుగు భాష పరిరక్షణకు, అభివృద్ధికి బడ్జెట్లో తొలిసారిగా నిధులు కేటాయించడం పట్ల మన ఆంధ్రప్రదేశే ప్రజలే కాకుండా ప్రపంచంలో ఉన్న తెలుగువారందరూ కూడా హర్షిస్తున్నారు అధ్యక్ష. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అభినందన తెలియజేస్తూ అధ్యక్ష, అజరామరమైన ప్రాచీన తెలుగు సాహిత్య సంపదని డిజిటల్ మాధ్యమంలో పొందుపరిచి భావితరాల వారికి అందించే బృహత్తర కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం శ్రీకారం చుట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, రైతే రాజని తరతరాలుగా చదువుతున్నాం అధ్యక్ష. కానీ అది కేవలం నినాదానికే పరిమితం కాకుండా వాస్తవంలో కూడా సాక్షాత్కరించడానికి మన ప్రభుత్వం చేస్తున్న కృషి అభినందనీయం అధ్యక్ష. అధ్యక్ష, దీనికోసం ఈ బడ్జెట్లో సుమారు 48,000 కోట్లు అనుబంధ రంగాలు, వ్యవసాయం మరియు అనుబంధ రంగాలకు కేటాయించడం మన ప్రభుత్వ చిత్తశుద్ధి అధ్యక్ష. అధ్యక్ష, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.